లూటీ నా కొడక, ఇవాళ నువ్వు ముఖ్యమంత్రి గారి మీద నీ స్థాయి ఎంత, నువ్వెంత దొంగ. అందుకే ప్రజలు మొన్న ఏం చేసిరు, తొక్కుడు తొక్కితే కాతరేది మళ్ళీ అడగలేవు. రెండుసార్లు నువ్వు ఎట్లా గెలిచినావు? పద్నాలుగు వందలు అన్ని మేనేజ్ చేసుకొని పన్నెండు వందలు ఇటనా ఏమైంది? యాభై రెండు వేల మెజార్టీ ఇచ్చి ఈడు ఇక్కడ ఉంటే వీలు లేదని చెప్పులతో కొట్టి ఎలగొట్టిరు. ఇప్పటికైనా నీ స్థాయిని మర్చి మాట్లాడితే తుంగతుర్తి ప్రజల్ని తోడకలు తీస్తారు బిడ్డ, నేను చెప్తున్నా. నీ మీద ఉన్న కేసులన్నీ కూడా ఎక్కడెక్కడ నువ్వు చిల్లర దొంగతనం చేసినావు, ఎక్కడెక్కడ నువ్వు మాఫియా చేసినావు, కాలేజీలో నువ్వు ఉద్యోగం చేసి ఏడ చేసినావు ఉద్యోగం, నువ్వు ఏడ చేసినావు చెప్పు, ఏడబడినావు? రెండు వేల తొమ్మిది దాకా ఏడబడినావు? ఏడ వరకు ఏడో దొరికి చిన్నగల దొర్రి కాలేజీలో వసూలు చేసుడు, వానికి మసక కొట్టుడు, ఆయనకి ఈయనకి దారబోసుడు, తార్పుడు రాజకీయాలు చేసుడు, చిల్లర రాజకీయాలు చేసి నువ్వు చిల్లరగానివి. నువ్వు డైనమిక్ తెలంగాణ వేగ సుక్క రేవంత్ రెడ్డి గారు, ఆయనను మాట్లాడే ఆయనను విమర్శించే దమ్ముకుని కుమారా పోరడు అయితే పోరలాగానే ఉండు, పెద్ద పెద్ద జోలికి రావద్దు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడద్దు. అందుకని ఈ ప్రెస్ మీట్ వాని కోసం మాట్లాడే నాకు ఈయన తీరం అనుకుంటున్నాను నేను. మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి నోరు అదుపులో పట్టుకోపోతే, నోరు అదుపులో పెట్టుకోపోతే దాని పరిణామాలు వేరే ఉంటాయి, దాని కథ వేరే ఉంటుంది.